గురుదేవా, వీలు చూసుకుని నేనే తమ దర్శనం చేసుకుందాం అనుకున్నాను. ఇంతలో మీరే దయచేశారు. అనుకోకుండా ఈరోజు ఇలా మీ ఆశీస్సులు అందుకునే భాగ్యం కలగటం నా పుణ్య విశేషం గురుదేవా. తమ రాకతో మా కొండ కోన ఊరు వాడ అన్నీ పావనం అయ్యాయి. దయచేయండి గురుదేవా. నువ్వు తప్పుకో. దేవుడు పల్లకి భక్తుడు మొయ్యాలి.
వేట గురువుకి, చదువుల దొరకి, వేట గురువుకి, చదువుల దొరకి, వేట గురువుకి, చదువుల దొరకి, వేట గురువుకి, చదువుల దొరకి.
గురుదేవా, ఈ సంతోష సమయంలో పరమేశ్వరుని వంటి మీ పక్కన పార్వతీదేవిలా అమ్మగారు కూడా ఉంటే ఎంత బాగుండేది.
ekalavya, నీ మంచితనంతో నా గుండెల్లో అలజడి రేపుతున్నావు నాయన. కనీసం విల్లు ఎలా పట్టుకోవాలో కూడా నేర్పని నన్ను నువ్వు మాటిమాటికి గురుదేవా గురుదేవా అంటూ ఉంటే
అంత మాట అనకండి. మీ కృపా కటాక్షంతోనే నేను ఇంతవాణ్ణయ్యాను.
నా కృపా కటాక్షంతోనా? హస్తినాపురంలో నేను, అడవిలో నీవు, ఎలా సాధ్యం?
భక్తుడి ఆకాంక్షను భగవంతుడు సమక్షంలో ఉండే తీరుస్తున్నాడా? మీరెక్కడుంటేనే నేను మట్టితో మలుచుకున్న మీ మూర్తే నాకు స్ఫూర్తిని ప్రసాదించి నన్ను కోదండ విద్యా ప్రవీణుణ్ణి చేసింది. గురుదేవా, నా మాట మీద నమ్మకం లేకపోతే నేను గుడి కట్టి పూజించుకుంటున్న నా గురుదేవుని ఒక్కసారి కళ్ళారా మీరే చూడండి. అకుంఠితమైన నా దీక్షకు మెచ్చి అవ్యాజమైన వాత్సల్యంతో అమోఘ శస్త్రాస్త్రములను నాకు ప్రసాదించిన ఆ మూర్తి మీదో కాదో చూసి మీరే నిర్ణయించండి గురుదేవా.
ekalavya, శారదాదేవి అనుగ్రహం వల్లనే నీవింతటి వాడవయ్యావు.
ఆ శారదాదేవి ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు. మీ దివ్యమంగళ విగ్రహం ముందు నిద్రాహారాలు మాని నిరంతరం నేను చేసిన తపస్సుకు మెచ్చి మీరే నన్ను అనుగ్రహించారు. అందుకు నిదర్శనంగా నా ప్రతిచర్యను ప్రత్యక్షంగా తిలకించిన పంచభూతాల చేత సాక్ష్యం ఇప్పిస్తాను గురుదేవా.
అక్కర్లేదు.
అయితే చెప్పండి గురుదేవా, ఇప్పటికైనా నేను మీ శిష్యుణ్ణని మీరు ఒక్క మాట అంటే నా జన్మ తరిస్తుంది.
ekalavya, నీ జన్మ ఏనాడో తరించినది. నిన్ను నా శిష్యునిగా అంగీకరించి నా జన్మ తరింపచేసుకుంటాను.
గురుదేవా, ఇప్పుడు నా విద్యకు ఒక సార్థకత చేకూరింది. నా జీవితానికి ఒక పరమార్థం సిద్ధించింది. గురుదక్షిణగా మీకేం కావాలో సెలవివ్వండి.
ekalavya, ప్రస్తుతం నాకు విశ్రాంతి కావాలి.
అధిక దీప్తులు చిమ్ము ఆవన్హి ముందు పేర్చిన అగ్నిలా కూర్చొనియున్న అతడు మునుపటి ద్రోణుడా కాదు కాదు. అతి వినిర్మలమైన అంతరంగానా రగిలేటి వ్యధ రాచిరంపాన బెట్టా కుమిలిపోతున్నాడు కుంభ సంభవుడు, కుమిలిపోతున్నాడు కుంభ సంభవుడు, కుంభ సంభవుడు.
నాన్నగారు, మీరింకా
నిద్రపోలేదు. శాపగ్రస్తునకు రుణగ్రస్తునకు నిద్ర రాదు.
అంటే
బ్రాహ్మణుడనై పుట్టి క్షత్రియ సహజమైన పగకు ప్రతీకారానికి బానిసనై ద్రుపదునిపై కక్ష సాధించడం కోసం అర్జునునకు నేనిచ్చిన మాట నా పాలిటి పాపమై శాపంగా పరిణమించినది. ఒకవైపు నా గుండెలో రగిలే పరాభవాగ్నిని చల్లార్చిన శిష్యుడు, మరొక వైపు తన గుండెను గుడిగా మలుచుకుని నన్ను ఆరాధిస్తున్న శిష్యుడు. కాలం నన్ను కఠిన పరీక్షకు గురి చేస్తున్నది. పరిష్కారం లభించే వరకు నాకీ నరకం తప్పదు.
ekalavya.
గురుదేవా, ఈ వేళప్పుడు
అభీష్ట సిద్ధికి ఇదే అనువైన సమయం.
నా మీద మీకెంత వాత్సల్యం గురుదేవా.
బావా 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 బావా, నీకే ప్రమాదం లేదుగా? నువ్వు క్షేమంగానే ఉన్నావుగా?
గౌరీ, ఏమిటి నువ్వు అనేది? ఎందుకలా వణికిపోతున్నావు? నాకు ప్రమాదం ఏంటి గౌరీ?
చెప్పమ్మా, శుభమాని వాడు గురుదేవుని దర్శనానికి బయలుదేరుతుంటే ప్రమాదం అంటావేమిటి?
కారణాలు నన్ను అడగద్దు. ఈరోజు బావ ఇల్లు వదిలి వెళ్ళడానికి వీల్లేదు. కాదన్నా నేను వెళ్ళనివ్వను.
గౌరీ,
అవును బావా, రాత్రంతా ఒకటి అపశకునాలు. తెల్లవారే ముందే నాకు ఒక పీడకలొచ్చింది. ఆ కల్లో నిన్ను దీవించే నెపంతో ఆ వేట గురువు నీ నెత్తిన చేయి పెట్టడం, ఒక అగ్ని జ్వాల నిన్ను నిలువునా దహించి వేయడం నేను కళ్ళారా చూశాను బావా, కళ్ళారా చూశాను.
గౌరీ, కలల్ని కట్టుకథల్ని నమ్మి దైవస్వరూపులైన గురుదేవుల్ని శంకించడం మహాపాపం.
నువ్వేం చెప్పినా నేను విన్ను. అత్తయ్య, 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 నువ్వేనా చెప్పత్తయ్య. నా మనసు ఎందుకో కీడు శంకిస్తుంది. తెల్లవారి ముందొచ్చే కళ నిజమవుతుందంటారు.
పిచ్చిదానా, మనం నడవలసింది కాలం వెంట గాని కలల వెంట కాదమ్మా.
అత్తయ్య, నువ్వు కూడా బావని సమర్థిస్తున్నావా?
సమర్థించటం కాదు గౌరీ, అమ్మ సత్యం చెప్పింది. పరమేశ్వరుని సన్నిధికి వెడుతూ ఆయన మెళ్ళోని పాము కాటేస్తుందని భయపడటం అవివేకం.
బావా, భయానికి నాకు ఎంత దూరమో నీకు తెలుసు. అలాంటి దాన్ని ఇంత ప్రాధేయపడుతున్నానంటే నువ్వే అర్థం చేసుకో బావా. బావా, దయించి నా మాట విను, నా మాట విను బావా, నా మాట విను
చూడు గౌరీ, తల్లికి బిడ్డెంతో గురువు శిష్యుడు అంతే. పిచ్చి పిచ్చి ఆలోచనలు మాని నువ్వు నాతో పాటు ఆనందంలో పాలు పంచుకో
బావా.
గౌరీ.
గురుదేవా, ఈ చిరుకానుకలతో పాటు నా సర్వస్వం మీకు గురుదక్షిణగా సమర్పించుకునేందుకు సిద్ధంగా ఉన్నాను. ఏమిటి ఆలోచిస్తున్నారు? నా సేవలో ఏమైనా పొరపాటు జరిగిందా? సెలవివ్వండి గురుదేవా.
పొరపాటు నీది కాదు. ముందు వెనుకలు ఆలోచించకుండా అర్జునునికి మాటిచ్చి దిద్దుకోలేని పొరపాటు నేనే చేశాను.
మీరు మాట ఇవ్వటము అది పొరపాటు కావటమునా? మీ మాట నేను చెల్లిస్తాను. చెప్పండి గురుదేవా, అర్జునునికి మీరిచ్చిన మాట ఏమిటి?
నా శిష్యకోటిలో తాను ప్రథముణ్ణి కావాలని అతడు నన్ను అర్థించాడు. నేను తథాస్తు అన్నాను.
అంటే ఇప్పుడు ఏమైంది?
ఆ స్థానం నువ్వాక్రమించావు.
నిజమా? మీ శిష్యకోటిలో నేను ప్రథమున్నా?
విద్యలోనే కాదు, వినయ వివేక సత్య సౌజన్య సచ్చీలములన్నింటిలోనూ నీవే ప్రథముడు.
చాలు గురుదేవా, ఈ జన్మకు ఈ ఒక్క మాట చాలు. గౌరీ, విన్నావా? గురుకులంలో అడుగు మోపటానికి నోచుకొని నేను గురుదేవుని అనంత శిష్యకోటిలో ప్రథమున్నట. గురుదేవా, అపారమైన మీ కృపా కటాక్షంతో అమోఘ శస్త్రాస్త్రములు నాకు కైవసమైన నాడెంత పొంగిపోయాను, అంతకు పదింతలే నాడు పొంగిపోతున్నాను. ఇప్పుడు చెప్పండి గురుదేవా, అర్జునుకు మీరిచ్చిన మాట నిత్య సత్యమై నిలిచిపోవాలంటే నేనేం చేయాలో చెప్పండి. అసత్య దోషం మీకు అంటకుండా ఉండేందుకు నేను ప్రాణత్యాగానికైనా సిద్ధమే.
అక్కర్లేదు నాయన. గురుదక్షిణగా నీవు నీ కుడి చేతి బొటన వ్రేలిని సమర్పిస్తే చాలు.
ఏవయ్యా, ఇంత పాపిష్టి కోరిక కోరడానికి నీకు నోరెలా వచ్చింది? అసలు నువ్వు మాకేం అరగబెట్టావని? ఎండనక వాననక రాత్రనక పగలనక కడుపుకు కూడ లేకుండా కంటికి కునుకు లేకుండా తన మానాన తను విద్య నేర్చుకుని నిన్ను గురువు అని చెప్పుకున్నాడే, అందుకు ఫలితమా ఇది?
గౌరీ,
కోనలో అడుగు పెట్టగానే కొండంత భక్తితో ఎదురొచ్చి పాద పూజ చేసి పల్లకీలో మోసుకొచ్చి నీకు బ్రహ్మరథం పట్టాడే, దానికి ఫలితమా ఇది?
గౌరీ, మన్నించండి ఆచార్య. గౌరీ మీ మనసు గాయపరిచింది. అలానే ఇది పొగరబోద్దేం కాదు. దీనికి ఈ వేలంటే ప్రాణం.
నీకు కాదా?
నాకా? ఇది నాకు ప్రాణమే గురుదేవా. కంఠం పట్టుకోవాలంటే ఇది కావాలి, బాణం సంధించాలంటే ఇది కావాలి, చివరకు నా గౌరవం నుదుట ఇంత కుంకుమ పెట్టాలన్నా ఇది కావాలి. అన్నిటికంటే ముఖ్యంగా, వీటన్నిటికంటే ముఖ్యంగా మీ మాట నిలబెట్టేందుకు ఇది కావాలి.
కుంభ సంభవ, ఎవరా అని ఆలోచిస్తున్నావా? నేను నీ చేత నిర్దాక్షిణ్యంగా హత్య చేయబడిన అస్త్ర విద్యాధిదేవతను. నీ దుష్కృతికి నిష్కృతి లేదు.
భాసుర వేద మంత్రముల భావమెరింగియు స్వార్థ బుద్ధితో చేసిన బాసదీర్ప ప్రియ శిష్యుని దీప్తి హరించినట్టి నీ వాసియు వన్నెయుల్ చెదర భారత యుద్ధమునందు అస్త్ర సన్యాసము చేసి ఆత్మజనులందరూ జాలిగా చూచుచుండగా గాసిలి ఏడ్చి చచ్చెదవుగాక నికృష్టపు చావు ధూర్తుడా.
గురుదేవా, నా మూలంగా మీరు శాపగ్రస్తులు కావటం.
లేదు నాయన, శారదాదేవి శాపం నన్ను శోక విముక్తుణ్ణి చేసింది. నేను చేసిన ఈ మహాపాపం జన్మ జన్మలకు నన్ను వెంటాడకుండా ఉండాలంటే ఆ శిక్షేదో ఈ జన్మలో అనుభవించడమే మంచిది. నీ వంటి త్యాగధనుని పవిత్ర రక్తంతో తడిసి పునీతమైన ఈ గడ్డ మీద ఇంకొక క్షణం నేనుండతగ.
గురుదేవా.
నాయన, భావి భారత చరిత్రలో ekalavya శబ్దం గురు శిష్యుల పవిత్ర అనుబంధానికి సంకేతమై శాశ్వతంగా నిలిచిపోతుంది. ఇది సత్యం నాయన, సత్యం.